Hi friends, Will Smith famous actor, producer, rapper తన మాటల్లో మహాభారతం గురించి వినండి.
Army that's ever been assembled, except that they don't know that God is driving Arjuna's chariot.
సొంతవారు రాజ్యాన్ని లాక్కున్నారు, వారి భార్యను అవమానించారు, వారిని అడవి పాలు చేశారు. సొంత వారిపై యుద్ధానికి, అది అన్నదమ్ములు, గురువులు, బంధువులు. కౌరవులు ప్రపంచంలోకెల్లా స్ట్రాంగ్ ఆర్మీని రెడీ చేసుకున్నారు. కానీ మరిచినారు అర్జునుడిని డ్రైవ్ చేస్తున్నది గాడ్ అని. మన కథ విదేశీయులు చెప్తుంటే ఎంతో బాగుంది. ప్రపంచమంతా సనాతనానికి జై కొడుతున్నారు. సెలబ్రిటీస్ నుండి సామాన్యుడి వరకు అందరూ సనాతనానికి అభిమానులవుతున్నారు. ఈ వీడియోలో కొంతమంది ఫేమస్ పీపుల్ సనాతనం గురించి చెప్పిన మాటలు విందాం. థాయిలాండ్లో జరిగిన వరల్డ్ హిందూ కాంగ్రెస్ ప్రోగ్రాంకి వచ్చిన థాయిలాండ్ ప్రైమ్ మినిస్టర్ ప్రెట్టా తావిసిస్ గారు హిందూ ధర్మాన్ని ఎంతో మెచ్చుకున్నారు. ప్రపంచాన్ని కాపాడగల శక్తి హిందూ వాల్యూస్కి మాత్రమే ఉంది. అహింస, సత్యం, సహనం లాంటి గొప్ప విలువలున్న హిందూ ధర్మం ప్రపంచానికి శాంతి మార్గం చూపగలదు అంటున్నారు. Hollywood famous cine actress Julia Roberts సనాతనాన్ని స్వీకరించారు. సనాతన మార్గాన్ని ఫాలో అవుతుంది. ఒక్కసారి తన మాటలు వినండి.
Hinduism is something that I'm very intrigued by and very interested in.
పదిహేను సంవత్సరాలుగా సనాతన మార్గాన్ని ఫాలో అవుతుంది. తన ముగ్గురు పిల్లలకి మన దేవతల పేర్లు పెట్టుకుంది. భూమికి గుండెకాయ భారతదేశం అంటారు. India is capital of earth అని అంటున్నాడు ఈ విదేశీయుడు. దేవుడు నడిచిన పుణ్యభూమి భారతదేశం అంటున్నాడు. ఒక్కసారి తన మాటలు వినండి.
I love India from the I loved everything about India, especially philosophy, Bhagavad Gita, Bhagavad Purana, and my guru. India, Bharat Bhumi, is capital of the earth.
గత పదమూడు సంవత్సరాలుగా సనాతన మార్గంలో నడుస్తున్న సిరియా మహిళ ఎన్నో విషయాలు తెలుసుకొని తన దేశ ప్రజలకి తెలియజేస్తున్నారు. మరియా వర్త్ జర్మనీ దేశస్థురాలు. పంతొమ్మిది వందల ఎనభైలో అర్ధకుంభమేళ చూడటానికి భారతదేశానికి వచ్చింది. ఆమెకు మన ధర్మం నచ్చింది. సనాతనాన్ని స్వీకరించింది. ఇండియాలోనే ఉంటుంది. సనాతన ధర్మ గొప్పతనాన్ని, తన అనుభవాల్ని సోషల్ మీడియా ద్వారా పంచుకుంటుంది. ఎందరినో మన ధర్మం వైపు చూసేలా చేస్తుంది. స్వామి పూర్ణ చైతన్య నెదర్లాండ్స్ దేశస్థుడు. చిన్నప్పటి నుండి దైవభక్తి, ఆధ్యాత్మిక చింతన కలిగి ఉండేవాడు. మెడిటేషన్, యోగా, ఫిలాసఫీలో ఆసక్తి ఉండేది. రవిశంకర్ గురువు గారి దగ్గర శిష్యుడిగా చేరి ఆర్ట్ ఆఫ్ లివింగ్ ఫౌండేషన్లో వాలంటీర్గా సేవలు అందిస్తూ ఇండియాలోనే ఉంటూ తన జీవితాన్ని సేవకే అంకితం అంటున్నాడు.
Robert Downey Junior, Iron Man, famous cine actor, ISKCON devotee, Krishna ideology, Krishna కాన్షియస్నెస్ని follow అవుతున్నాడు. హిందూయిజం పట్ల ఆసక్తి చూపుతున్నాడు.
Yeah, it's called the Bhagavad Gita, and I was just reading it today. And I remember reading this thing, and it tells you what to do at that moment of death.
Hugh Jackman, famous cine actor, ఉపనిషద్లు, భగవద్గీత చదివాడు. భగవద్గీత ఎంతగానో ఇన్స్పైర్ చేసింది అంటాడు. సనాతన ధర్మం అంటే ఎంతో ఇష్టమని చెబుతున్నాడు. Russell Brand, famous comedian, two thousand టెన్లో హిందూయిజాన్ని స్వీకరించాడు. తన వివాహాన్ని హిందూ సాంప్రదాయంలోనే చేసుకున్నాడు. ఇంకా ఎందరో famous celebrities, Elizabeth Gilbert, Madonna ఎందరో హిందూయిజాన్ని స్వీకరించారు. జర్మన్ యాక్ట్రెస్ క్లౌడియా గణేశుడి భక్తురాలు. కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతుంది. సనాతనాన్ని ఫాలో అవుతుంది. ఈ వీడియోలో చూడండి, ముస్లిం మహిళలు రామ భజన చేస్తున్నారు. అరబ్ షేక్స్ మన భజనలు చేస్తున్నారు. చూడటానికి ఎంతో అద్భుతంగా ఉంది కదా. ఈ చిన్నారులు స్కూల్లో సంస్కృతం నేర్చుకుంటున్నారు. ఎన్నో దేశాల్లో సంస్కృతం నేర్పుతున్న స్కూల్స్, యూనివర్సిటీస్ ఉన్నాయి. సంస్కృత శ్లోకాలను అద్భుతంగా పఠిస్తున్నారు. కొన్ని దేశాల్లో కంపల్సరీ లాంగ్వేజ్గా సాంస్క్రిత్ని నేర్పుతున్నారు. కొంతమంది ఫారినర్స్ వేదాలను నేర్చుకుంటున్నారు. ఎంత అద్భుతంగా చెబుతున్నారు చూడండి.
चाभिघ्नते च नमः आखिरते च प्रखिदते च नमो वः।
సంస్కృతం దేవతల భాష అని విశ్వసిస్తున్నారు. సంస్కృతం బ్రెయిన్ పవర్ని పెంచుతుంది. స్ట్రెస్ నుండి రిలీఫ్ ఇస్తుంది. సంస్కృతం వలన ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి అని నమ్ముతున్నారు. అద్భుతమైన అమ్మ భాష అని ఎన్నో దేశాలు సంస్కృతానికి ఎంతో విలువనిస్తున్నాయి. కొంతమంది పుణ్యాత్ములు నాటిన విత్తనాలు వృక్షాలు అవుతున్నాయి, ఫలాలు అందిస్తున్నాయి. ఇప్పుడు మనం చూస్తున్న ఎందరో విదేశీయులు సనాతనంలోకి రావడం వారి చలువే. ఇంకా ఎందరో సనాతనాన్ని స్వీకరిస్తారు. ప్రపంచంలో ప్రతి చోట సనాతన ధర్మం కనిపిస్తుంది. Thank you. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.